హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం చాలా టేస్టీగా ఉండేటటువంటి ఒక egg kurmaని చూపించబోతున్నాను అనమాట. ఈ egg kurma రైస్ లోకైనా రోటీస్ లోకైనా ఎందులోకైనా కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. మరి ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వెంటనే ఒక్కసారి ఈ egg kurmaని మీరు ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మరి ఈ egg kurma కోసంగా ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి ఆ కడాయిలో ఒక 1 స్పూన్ ఎండు కొబ్బరి, ఒక 1 స్పూన్ పల్లీలు వేసి అవి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని, అవి ఫ్రై అయిన తర్వాత ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తరువాత ఒక 1 స్పూన్ తెల్ల నువ్వులు అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ గసగసాలండి. మీ దగ్గర ఉంటే గసగసాలు వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 10 జీడిపప్పు పలుకులు కూడా వేసి ఇవన్నీ ఒక్కసారి బాగా ఫ్రై చేసుకుని, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీన్ని చల్లారనిచ్చేయాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత చూసారా, ఇలా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరి ఇప్పుడు నేనైతే ఒక 3 ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఎగ్స్కి లైట్గా ఇలాగా నేను చూపించే విధంగా ఘాట్లు పెట్టి ఈ ఎగ్స్ని లైట్గా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక కడాయిలో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ కారం వేసి దాంట్లో ఈ ఎగ్స్ వేసి ఫ్రై చేసుకున్నట్లయితే ఎగ్స్ మనం తినేప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. లేదు అంటే మీరు డైరెక్ట్గా అలాగే ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. వీటిని ఇలా చేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక కడాయిలో ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ పడుతుందండి. అంటే కుర్మా కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసి అది చిటపటలాడిన తర్వాత ఇందులో ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేశాను. అండ్ అలాగే ఒక 2 పచ్చిమిర్చి తురుము కూడా వేసి మన రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఒక 50% వరకు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఒక 2-3 మినిట్స్కి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటాని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి ఆ టమాటాస్ కూడా యాడ్ చేసేసాను. వీటిని కూడా చక్కగా ఈ టమాటా అంతా కూడా బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి టమాటా మగ్గాలి అంటే ఖచ్చితంగా మూత పెట్టాల్సిందేనండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేశాను. చూసారా, ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా టమాటా పీసెస్ అన్నిటిని కూడా మనం గరిటెతో అలా ప్రెస్ చేసినట్లయితే మెత్తగా బాగా ఉడికిపోతాయన్నమాట. ఇలా టమాటా అంతా కూడా బాగా ప్రెస్ చేసేసుకుని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దామండి. టమాటా అయితే బాగా మగ్గిపోవాలి. యాక్చువల్గా మీరు అలా టమాటా మగ్గించలేకపోతే టమాటాని మనం టమాటా ప్యూరీ చేసైనా వేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా యూజ్ చేయొచ్చు. టమాటా వేసినట్లయితే టైం ఎక్కువ పడుతుందండి. టమాటా పేస్ట్ వేసినట్లయితే మనకు తొందరగానే కర్రీ అయిపోతుంది. మరి ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదా, అదంతా కూడా వేసేసి ఒక్కసారి అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. మూత పెట్టి దీన్ని మగ్గింతాము. ఈ లోపుగా ఒక హాఫ్ కప్పు పెరుగులో మన రుచికి సరిపడా కారం అండ్ అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసి అదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీ దగ్గర బీటర్ ఉంటే చక్కగా బీట్ చేసేయండి, బాగా కలిసిపోవాలన్నమాట. చూసారా, ఇలా మిక్స్ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాము. మరి ఆల్రెడీ మన మసాలా కూడా బాగా కుక్ అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుని మరి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పెరుగు మిశ్రమం ఉంది కదా, ఆ పెరుగుని కూడా ఇందులో వేసి యాడ్ చేసేసి అంతా ఒక్కసారి బాగా కలిసేలాగా అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ బాగా కలుపుతూ ఉంటే అంతా కూడా బాగా కలిసిపోతుంది అనమాట. మరి ఇప్పుడు ఇందులో మనం ఒక 1 కప్ వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఆల్రెడీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసి ఎగ్స్ కి ఈ మసాలా అంతా పట్టేలాగా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలండి. యాక్చువల్ గా నేను చేసిన మసాలా అయితే ఒక 5 to 6 eggs వరకు పడుతుందండి. కానీ నాకు మసాలా ఎక్కువ కావాలా రోటీస్లో, కానీ నేను 3 ఎగ్స్ కి మసాలా ఎక్కువ వేసాను అనమాట. మరి ఇప్పుడు ఇందులో కొంచెంగా కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దామండి. చూసారా, ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది కదా, మసాలా అంతా కర్రీ అంతా బాగా రెడీ అయిపోయి కుక్ అయిపోయిందండి. మరి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్ లోకి సర్వ్ చేసేసుకుందాము. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. స్మెల్ అయితే ఇంక అసలు చెప్పనవసరమే లేదు, అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ egg kurma రోటీస్ లోకైనా బాగుంటుంది, రైస్ లోకైనా బాగుంటుంది, అసలు ఎందులోకైనా కూడా సైడ్ డిష్ గా సూపర్ డూపర్ కాంబినేషన్ అండి ఇదైతేను. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా నేను ఇప్పుడు చూపించిన విధంగా ఒక్కసారి ఈ egg కుర్మాని ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.